ఇక్కడ షాపులు ఉన్నాయి. దట్టి అంటారు దీన్ని. దట్టి కోపురా అనేది ఇక్కడ వీళ్ళు సమర్పిస్తారు అనేది. దట్టి కోపురా ఇక్కడ సమర్పిస్తారు. ఈ విధంగా ఉంటుంది. దట్టి కోపడా గాజులు కూడా ఉంటాయి. గాజులు, హరే గాజులు అంటారు. ఒకటి తావీజు అని. అంటే వీళ్ళ మనోకామన పూర్తి కావాలంటే ఇక్కడ గోద్ అనేది వీళ్ళు అర్పిస్తారు. ఇది పంజా దగ్గర అర్పించిన తర్వాత వీళ్ళ మనోకామన పూర్తి అవుతుంది. దీన్ని గోద్ అంటారు. ఇక్కడ గోద్ అనేది ఇక్కడ అర్పిస్తారు. ఇక్కడ గోద్. ఎవరికైనా మొక్కులు ఉన్నాయి అనుకో, ఇక్కడ తరతర వేరే వేరే ఇక్కడ ఉన్నాయి. మనకి దానికి పూర్తి సమాచారం లేదు దాని గురించి. ఇక్కడ వీళ్ళు తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే గాజులు కూడా ఉన్నాయి. అన్ని విధాలుగా ఇది వీళ్ళు అర్పిస్తేస్తారు. ఇక్కడ చూడండి, మహిళలు ఏ విధంగా ఇక్కడ తీసుకుంటున్నారో లేడీస్ అనేది మీరు చూడొచ్చు. ఇది అర్పిస్తారు. ఇది ఇది అనేది సమర్పిస్తారు అక్కడ. మీరు చూస్తున్నారు కదా. ఇవి ఇవి వేరే వేరే తరాలుగా ఉన్నాయి. ఇవి ఇక్కడ ఘోడా ఉన్నది, ఝూలా హై. ఇది ఝూలా అన్నట్టు. ఝూలా అంటే వేరే వేరే విధి విడివిడిగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ప్రేమకి సంబంధించింది కూడా ఉన్నది చూడండి. ప్రేమలో ఎవరైనా విఫలమైతే వచ్చే సంవత్సరం తమ యొక్క ప్రేమికురాలు లేకపోతే ప్రేమికుడు ఇట్లా వివిధ వివిధ ఇక్కడ ఉన్నాయని వీళ్ళు అనుకుంటారు. అన్ని విధాలుగా ఇక్కడ మొక్కులకి ఇవి ఉన్నాయి చూడండి. చాలామంది పిల్లలు పుట్టలేని వాళ్ళు కూడా ఈ యొక్క ఉయ్యాల అనేది సమర్పిస్తారు ఇక్కడ. ఇది ఉయ్యాల లాగానే ఉంది. అన్నీ ఉన్నాయి, అన్ని మనోకామన, అన్ని మొక్కులు ఇక్కడ వస్తే తీరుతాయని వాళ్ళ యొక్క ఇది.
अरे पठान समर आता मेरे अंदर.